సాధారణంగా ఏ రాజకీయ పార్టీకైనా సోషల్ మీడియా ఉంటుంది. తమ పార్టీని, పార్టీ నేతలను ఎవరైనా విమర్శిస్తే వారికి తిరిగి కౌంటర్ ఇవ్వడమే ఈ సోషల్ మీడియా బాధ్యత. అలాగే జగన్ నేతృత్వంలోని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి సైతం ఓ సోషల్ మీడియా ఉంది. అయితే వైసీపీ సోషల్ మీడియా అన్ని రాజకీయ పార్టీల లెక్క కాదు. ఇది అలాంటి ఇలాంటి వైసీపీ సోషల్ మీడియా కాదు. ప్రత్యర్థులను వెన్నులో వణుకు పుట్టించే సోషల్ మీడియా. దేశంలోనే ఏ రాజకీయ పార్టీకి ఇలాంటి సైన్యం లేదు. ఇది జగన్ నిర్మించుకున్న కంచుకోట. ఏపీలో వాస్తవాలు వెలుగులోకి రాకుండా పార్టీలకు కొమ్ము కాసే ఛానల్స్ చాలానే ఉన్నాయి. ఈ ఛానల్స్ అన్నింటికీ సవాలు విసిరింది వైసీపీ సోషల్ మీడియా. వైసీపీకి జగన్ ఎంతటి బలమో అంతే బలం ఈ సోషల్ మీడియా. ప్రత్యర్థులు చేసే విమర్శలకు కౌంటర్ ఇవ్వడమే కాదు, వారి నోటికి కూడా వైసీపీ సోషల్ మీడియా తాళం వేయించగలదు. ఏపీలోని ప్రధాన రాజకీయ పార్టీలన్నీ జగన్కు భయపడతారో లేదో తెలియదు, కానీ ఆయన సోషల్ మీడియా మాత్రం వణికిపోతుంటారు. జగన్ను ఏమైనా అంటే ఆయన సోషల్ మీడియా అస్సలు ఊరుకోదు. జగన్ను విమర్శించినా, హద్దులు దాటి మాట్లాడినా ఈ ఆర్మీ వారిని చీల్చి చెండాడుతుంది. జగన్ సోషల్ సైన్యం ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన ఘటనలు ఒకటి కాదు, రెండు కాదు, కోకొల్లలు. చంద్రబాబు వంటి నేతలే వైసీపీ సోషల్ మీడియాకు భయపడతారంటే దాని పవరేంటో అర్థం చేసుకోవచ్చు. వైసీపీ సోషల్ వారియర్స్ దెబ్బకు ప్రత్యర్థి పార్టీ నేతలు క్షమాపణలు చెప్పిన ఘటనలు చాలానే. సినీ ఇండస్ట్రీ సైతం వైసీపీ సోషల్ మీడియా అంటే హడలిపోతోంది. సినిమా వేదికలపై జగన్ను విమర్శించిన ప్రతి సినిమాను వైసీపీ సోషల్ మీడియా బాయ్కాట్ చేయడం, ఆ ప్రభావం సినిమా రిజల్ట్పై పడ్డం కనిపించింది. సాక్షాత్తు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణే వైసీపీ సోషల్ మీడియాను తట్టుకోలేకపోయారంటే జగన్ సోషల్ మీడియా సైన్యం ఎంత కసిగా పనిచేస్తోందో అర్థం చేసుకోవచ్చు. అన్ని సోషల్ మీడియాలు డబ్బు కోసం పనిచేస్తే వైసీపీ సోషల్ మీడియా మాత్రం జగన్ కోసమే పనిచేస్తోంది. జగన్ మీద ఈగ వాలినా సోషల్ మీడియాను తగలబెట్టేస్తోంది ఈ ఆర్మీ. ఈ విషయాన్ని ప్రత్యర్థులు సైతం అంగీకరించక తప్పలేదు. గత ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయిన తర్వాత నాయకులు జగన్ను వదిలి వెళ్లిపోయారేమో కాని సోషల్ మీడియా మాత్రం ఆయన వెంటే నడిచింది. ఏపీలో వైసీపీ సోషల్ మీడియా దెబ్బకు బీజేపీ కూడా భయపడుతోందా అంటే అవుననే అంటున్నాయి రాజకీయ వర్గాలు. ప్రధానమంత్రి మోదీ ఏకంగా వైసీపీ సోషల్ మీడియా గురించి నేరుగా ప్రస్తావించారంటే దాని పవరేంటో అర్థం చేసుకోవచ్చు. ఏపీ బీజేపీ ఎంపీలతో సమావేశమైన మోదీ వైసీపీ సోషల్ మీడియా గురించి ప్రధానంగా చర్చించారు. వైసీపీ సోషల్ మీడియా దూకుడుగా ఉంది, మీరు అలర్ట్గా ఉండాలంటూ పార్టీ ఎంపీలను ప్రధాని హెచ్చరించారు. వారితో జాగ్రత్తగా ఉండాలని, తేడా వస్తే తాట తీయడం ఖాయమనే సంకేతాలు మోదీ తమ ఎంపీలకు ఇచ్చారు. వైసీపీ సోషల్ మీడియాతో పోలిస్తే బీజేపీ సోషల్ మీడియా చాలా బలహీనంగా ఉందని మోదీ అభిప్రాయపడ్డారు.
ఏది ఏమైనప్పటికీ వైసీపీ సోషల్ మీడియా గురించి ఏకంగా ప్రధానమంత్రి మోదీనే పార్టీ ఎంపీలతో చర్చించారంటే జగన్ సోషల్ మీడియా సైన్యానికి వారు ఎంత భయపడుతున్నారో అర్థమవుతోంది.